శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయంలో ఈ సంవత్సరం 2025 అక్టోబర్ నెల రాశి ఫలితాలన్నింటినీ కూడా మనం తెలుసుకోబోతున్నాం. గోచార గ్రహస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాశి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నా జీవితం ఎలా ఉంటుంది, నా వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, వ్యవసాయం ఎలా ఉంటుంది, కుటుంబ బంధం ఎలా ఉంటుంది, ఉద్యోగం వస్తుందా, ఉద్యోగం ఊడుతుందా, లేకపోతే నా కోర్టు వ్యవహారాలు, ఎన్నో సమస్యలు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని గోచార గ్రహస్థితులని ప్రతిదీ కూడా ఆ యొక్క ఎవిడెన్స్తో సహా అందరికీ కూడాను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 30% మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత పర్సనల్ జాతకం ద్వారా మాత్రమే సంపూర్ణ జాతకాన్ని తెలపడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి చెప్తున్నాను, ఈ యొక్క జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలకి జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు అక్టోబర్ 2025 ఎలా ఉందో చూద్దాం. వ్యాపారస్తులకి ముందు ప్రారంభమవుతుంది. వ్యాపారస్తుల్లో లాభాలు బాగా వస్తాయని కూడా చెప్పచ్చు. కారణం ఏమంటే కొన్ని ఏండ్లుగా, గత ఒక 5-6 ఏండ్లుగా మీరు పడుతున్నటువంటి ఆ స్ట్రెస్కి ఒక విరుగుడు అని చెప్పచ్చు. ఈ నెల మీకు దసరా నుంచి, దసరా వచ్చిందంటే శుభం జరుగుతుందంటారు కదా, అలా దసరా నుంచి మీకు అన్నీ మంచి జరగబోతుందండి తులారాశి మిత్రులు. ఎప్పుడు ఆ తక్కెడి ఇలా ఊగుతుంటుంది సార్, ఒక పక్క ఇటు ఒక పక్క బాగున్నామనే లోపే ఇంకో పక్క ఇట్లా వాలంటీర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ తులారాశి యొక్క జీవితం అంతా కూడాను. చాలా ఈ కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకందరికీ కూడా శుభ సమయం. వ్యాపారస్తులకి expansion of your business, this is the right time. Industry పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. నూతన ఉత్పాదం చాలా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. చాలా అద్భుతమైనటువంటి ఈ నెలను మీరు ఎలా వినియోగించుకుంటారో అలా వినియోగించుకోండి ఉద్యోగస్తులు. ఇంకా స్వయం వృత్తి, మీరు ఇంకా అన్ని రకాలుగా డాక్టర్స్ కానీ, అడ్వకేట్స్ కానీ, ఇంకా ప్రీస్ట్ పురోహిత్స్ కానీ, లేదా ఇక ఆచారి కానీ, గోల్డ్ స్మిత్స్ కానీ, ఇలా స్వయం వృత్తి మల్టిపుల్గా ఉన్న వాళ్ళ ప్రింటింగ్ వాళ్ళకి వీళ్ళకందరికీ కూడా ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. ఇంకా మీడియా రంగం వారికి అద్భుతమైనటువంటి సమయం, చాలా వెల్కమ్స్ రాబోతున్నాయి ఈ యొక్క మీడియా రంగం వారికి. అంత దూరం ఉద్యోగస్తులకి కొత్త బాధ్యతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉన్నతాధికారుల దగ్గర నుంచి ప్రశంసలు పొందే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ మీ నోరు అదుపులో పెట్టుకోవాలి.
జాగ్రత్త సుమి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నోరు అదుపులో పెట్టుకోవాలి. కొంచెం బాగుంది కదా అని చెప్పేసి ఆ రెచ్చిపోయారనుకోండి, మొత్తానికి మోసమై కూర్చుంటారు. అది ఒకటి జాగ్రత్త పడాలి. తర్వాత మహిళలు, ఉద్యోగం చేస్తున్నటువంటి మహిళకి కొంచెం స్మార్ట్నెస్గానే అనిపిస్తుంది, కానీ దాన్ని కొంచెం మనం కంట్రోల్గా చేసుకుంటే చాలు, అద్భుతమైనటువంటి మీకు ప్రశంసలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు అవార్డ్స్ పొందే అవకాశాలు, మీరు చేసిన దానికి అందరి దగ్గర అప్రిషియేషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో మంచి కలయిక పొందే ఒక అద్భుతం ఉంటుంది. వివాహం కానీ స్త్రీ పురుషులకు అందరికీ కూడా ఇది ఒక శుభ సమయం. ఇంకా ప్రేమ వివాహంలో ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అదుపులో పెట్టుకోండి, అతిగా ఎక్స్పెక్ట్ చేయకండి, న్యాచురల్గా ఉండండి, అది ఒక మంచిదని కూడా చెప్పచ్చు. ఇంకా కాస్మెటిక్స్, ఈ యొక్క దాన్ని ఏమంటారు, అందానికి సంబంధించినటువంటి వస్తువులు అవన్నీ వాడుతుంటారు కదా, దానివల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త జాగ్రత్త. ఇంకా విద్యార్థులకి, విదేశాల్లో చదువుతున్న విద్యార్థులకు కానీ ప్రాంతీయమైనటువంటి విద్యార్థులకు కానీ ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. రియల్ ఎస్టేట్ వారికి ఎన్నో రోజులుగా ఆగిపోయి ఉన్నటువంటి మీ యొక్క రియల్ ఎస్టేట్ అంతా కూడాను మళ్ళీ పుంజుకునే అవకాశాలు, అందుకని పరిగెత్తదు, కొంచెం బ్రీత్ అని రైట్ ఓకే నాకు బ్రీత్ వచ్చింది అనే ఒక అవగాహనలోకి వస్తారు. షేర్ మార్కెట్ అద్భుతంగా ఉందని కూడా చెప్పచ్చు. రైతులకి చాలా అద్భుతం అండి, ధరలు బాగా గిట్టుబాటు అయ్యే అవకాశాలు ఉన్నాయి, లాభదాయకంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. రైతులు ఆనందంగా ఉండే ఒక నెల ఈ అక్టోబర్ నెల అని కూడా చెప్పచ్చు. ప్రభుత్వ సేవా రంగంలో ఉన్న వారికి, రాజకీయంలో కానీ లేదా సమాజంలో ఉన్న వాళ్ళకి కానీ ఇవన్నీ కూడా మంచిది. ప్రింటింగ్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి this is a beautiful month అని కూడా చెప్పచ్చు. అన్ని రకాలుగా ఓవరాల్ తులారాశి వారికి అన్ని బాగుంది. కానీ ఇక్కడ కానీ చెప్పాను, ఏంటి కానీ అంటే ఆరోగ్యం. ఆరోగ్యం దగ్గరికి వచ్చేటప్పటికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి స్త్రీలకు గైనిక్ రిలేటెడ్ ఈ డిస్టర్బెన్స్ ఏమైనా ఉన్నాయి, పిఓసి అన్నీ వస్తుంటే జాగ్రత్త పడండి. తర్వాత పురుషులకి లేదా స్త్రీ పురుషులు ఎవరికైనా కూడా టీత్కి సంబంధించి బాగా వచ్చే అవకాశాలు ఇబ్బంది ఉన్నాయి. స్కిన్ రిలేటెడ్ సంబంధించే అవకాశాలు ఉన్నాయి, నర్వస్కి రిలేటెడ్గా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా జాగ్రత్త పడండి. అందరికీ ఇన్సూరెన్సులు ఉన్నాయి కదా, ఒక్కసారి పోయి జనరల్ చెకప్ చేసుకొని మీ ఆరోగ్యాన్ని చక్కదిద్దుకోండి. అన్నీ భగవంతుడు ఇస్తారు కానీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంటుంది. తులారాశి మిత్రులారా, అక్టోబర్ అన్నీ బాగుంది, ఆరోగ్యాన్ని మీరు చూసుకోవాలి. అవకాశం ఉంటే ఒక శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. కోర్టు వ్యవహారాలు మీకే దిగ్విజయంగా ఉందండి ఈ నెల. చాలా అద్భుతంగా అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళ నుంచి ఎన్నో రోజులుగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగి ఆనందకరమైనటువంటి దసరా దీపావళి శుభాకాంక్షలతో ఆనందోత్సాహంగా నూతన వస్త్రలాభం, ఆభరణ లాభం, గృహలాభం, అన్ని రకాలుగా గృహప్రవేశ యోగం, వివాహం కాని వాళ్ళకి ఏది చెప్పుకోవచ్చు అని ఒక తులారాశి మిత్రులారా గెట్రెడీ, ఆనందంగా నిద్రపోండి ప్రతిరోజు. అంత అద్భుతంగా ఉండబోతుంది. విజయోస్తు. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టమైనటువంటి దేవాలయంలో, మీ యొక్క కులదైవ దేవాలయంలో అన్ని సంఖ్యతో కూడినటువంటి దీపం వెలిగించండి. చంద్రాష్టమం ఇక్కడ ఉంది. 16 అక్టోబర్ ఉదయం 7:46 నుంచి 18 అక్టోబర్ మధ్యాహ్నం 2:50 వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు చాలా జాగ్రత్త. అదృష్ట సంఖ్య 6, మీ యొక్క కలర్ నీలం, తూర్పు దిక్కు మీకు చాలా విశేషంగా ఉంటుంది. శుభ సమయం 8:30 నుంచి 10 గంటల వరకు ప్రతిరోజు బాగుంటుంది. ఆచితూచి వ్యవహరించండి, చాలా అద్భుతంగా ఉంటారు. లక్ష్మీదేవిని ప్రార్థన చేయండి, దేవి సప్తశతి పారాయణం చేయండి, చండికా అమ్మవారిని ప్రార్థన చేయండి, అమ్మవారి దీపావళి దేవాలయంలోకి వెళ్ళి కుంకుమార్చన చేయండి. ఈ నెలంతా కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని చెప్పి అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఉండండి. ఆకుకూరలంతా కూడా ఆవులకి వాటికి కూడా దానం ఇవ్వండి. వస్త్రాలు పేదవాళ్ళకి దానం ఇవ్వండి. అన్ని రకాలుగా అన్ని రంగం వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు. మీ యొక్క వ్యక్తిగత జాతకం కోసం మీ పేరు, date of birth, time of birth, place of birth మా నంబర్కి వాట్సాప్ చేయండి. విజయోస్తు.